హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok యూట్యూబ్ ఛానల్. ఇప్పుడైతే ప్రజెంట్ ఒంటి మడక కొడుతున్నాం అనమాట. అరటి చెట్లు పెట్టేకి ఫస్ట్ సేద్యం అనమాట ఇది. ఆల్రెడీ ఇది మొక్కజొన్న ఏగిలి. దీంట్లో ఇప్పుడు ఒంటి మడక కొడుతున్నాం. ఒంటి మడక కొట్టిన తర్వాత ఒకవేళ గడ్డల్లా ఉంటే పల్టర్ కొట్టేసి ఐదు మడకలు కొడతాం. ఐదు మడకలు కొట్టేసి మళ్ళీ వచ్చేసి మనం ఎప్పుడైతే మొక్కలు కానీ లేదంటే డ్రిప్ పరుచుకోవాలనుకుంటామో ఒక టూ డేస్ త్రీ డేస్ ముందు మాత్రమే పల్టర్ కొట్టడం కానీ లేదంటే గొర్రు గుంటకు పాయడం కానీ జరుగుతుందన్నమాట. అది వేస్తే ఇంకా ఆడికి ఫైనల్ సేద్యం అనమాట. లేదంటే ఐదు మడకలు కొట్టి మళ్ళీ పల్టర్ కొట్టి ఒక టూ డేస్ ఆరి మళ్ళీ ఐదు మడకలు కొట్టేసి లాస్ట్లో ఫైనల్ సేద్యాలు ఏంటంటే పల్టర్ కొట్టేస్తాం, డ్రిప్ పడుస్తాం, పైప్ లైన్ వేసుకోవడం, డ్రిప్ వేసుకోవడం, అది మన పని. అప్పుడు సేద్యాలు అనేది భూమి బాగా ఆరుతుంది. ఐదు మడకలు ఎంత కొట్టి అన్నాళ్ళు నువ్వు గ్యాప్ పెట్టుకుంటే అంత భూమి అనేది బాగా ఆరుతుంది. మనకు ఐదు మడక ఐదు మడకలు కొట్టిన తర్వాత ఎంత ఆరబెట్టుకుంటే అంత భూమి బ్రహ్మాండంగా ఆరుతుంది. ఇప్పుడు ఒంటి మడక కొట్టిన తర్వాత ఐదు మడకలు కొట్టాలి కంపల్సరీ భూమి.